ఫ్రెండ్స్, నా చేతులు ఉన్నది ఏం కూడా మీరు చూడండి ఒకసారి తెలుసుకోండి. నేను పట్టింది ఒక పుల్ల కోడి. మా ఇంటి వెనకాల చాలా కోళ్ళు వస్తుంటాయి. రోజు పడతా పడతా అనుకుంటానా, అసలు నాకు టైం కుదురుతలేదు. ఎట్లా పట్టినా ఏ విధంగా పట్టినా మీకు చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇవన్నీ మా ఇంటి కంది చెట్లు, పువ్వులు, కూరగాయ చెట్లు పెట్టిన అవి తినుకోవడానికి వచ్చింది. ఇగో ఈ డబ్బాకు దారం కట్టిన, మేము ఇంట్లో కూర్చున్నాం. దీనికి అన్నం మెతుకులను బియ్యం పోసిన, పోసి ఇలా పెట్టిన, ఇట్లా పెట్టిన, ఇట్లా పెట్టి మంచిగా మా ఇంటి చుట్టూ ఈ దారం అంతా కట్టిన. కట్టి మేము ఇంట్లో కూర్చున్నాం. ఇంట్లో ఉండి ఇంట్లో ఉన్నాం. ఉండంగానే ఈ కోడి రా మా ఇంట్లో మంచానికి కట్టిన. ఈ కోడి, పుల్ల కోడి కోసం నేను మా ఇంట్లో మంచానికి దారం కట్టి ఇక ఈ తాడు మా పందిరి మించేలి మా ఇంట్లో గుంజిన, మంచిగా ఇట్లున్నది. ఇట్లా పెట్టిన, ఏ ఇలా గుంజి ఇట్లా వరకు ఇందులో పడిపోయింది. ఈ పిట్ట ఇందులో పడ్డది. మంచిగా ఉన్న నన్ను మస్తు పొడుతుంది ఇది. నీ బియ్యం పోసి పెట్టిన ఎంత బాగున్నది. ఇట్లా ముట్టు కూడా కథ నన్ను పొడుతుంది. చక్కగా ఉన్నది. నాకు చదువుకోవడం అంటే చాలా ఇష్టం పిట్టలను.
అది
ఇది ఏం పిట్ట మీకు తెలుసా? నేను చెప్పనా? మంచిగా ఉన్నది పుల్ల కోడి. పుల్ల కోడి చక్కగా ఉన్నది, పెద్దగా మంచిగానే ఉన్నది. ఇది వదిలిపెడితే నన్ను పొడుతుంది. అమ్మో అబ్బో చాలా పెద్దగా, నాకంటే పెద్ద. ఏ దీన్ని ప్రేమగా సాదుకుంటా. మా ఇంట్లో కోళ్ళు ఉన్నాయి, వారి దాంట్తోటి ఇది కూడా మంచిగా సాదుకుంటా. కానీ అమ్మో దీన్ని మంచిగా ప్రేమగా పెంచుకోవాలి. ఈ డబ్బా కింద పోసి రోజు మేత పోసి సాదుకుంటా మంచిగా. ఇవి చాలా వస్తానే కానీ అందరూ మీకెళ్ళి బాగుంటాయి బాగుంటాయి అన్నారు. అబ్బో నన్ను కొడుతుంది. వామ్మో అగ చూడే, నీ రెక్కను పెట్టేందుకు నన్ను కొడతారా?
పొడిచిందా?
వానే అజ్జ కడతానా? ఇక చూడు, రిక్క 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 ఎంత బాగా ఎగురుతానయ్యో. బాగా టమాటా పండు పెడతా, క్యారెట్ పెడతా, ఉల్లిగడ్డ ఎత్తా, బియ్యం పోస్తా, అన్నం పెడతా. కానీ నన్ను మాత్రం పొడవద్దు. పొడితే చెయ్యి దెబ్బ తగులుతే నీకు ఎవరు పెడతారే దీంతో చేసేది? చూడండి ఫ్రెండ్, మంచిగా ఉంది కదా. ఇంకా దీన్ని వదిలిపెడుతుంది కానీ చాలా అగ్గో ఇదే భయం. దీని రెక్కలు రెక్కలు ముట్టుకొని ఇత్తలేదు.
అంటే
నిన్ను పట్టుకున్నందుకు కానీ నీకు ఇంత కోపం వస్తుంది నా మీద. నా మీద కోపం తీర్చుకుంటా కొంచెం పొడవకి మా అమ్మ కానీ అబ్బో నా కండ్లలో ఇట్లా పొడిచే. ఇంత చక్కగా ఉన్నది, ఎంత బాగున్నదో చూడండి పుల్లకోడి. ఈ పుల్లకోడి మంచిగా ఉన్నది, భలే బాగున్నది. నాకు మంచిగా సంతోషం అనిపిస్తుంది సాదుకుంటా. ఇక ఎందుకంటే దీంతో డబ్బా కింద వేసుకొని మంచిగా దీంట్లోనే ఉండు. ఈ డబ్బాను చూసినప్పుడల్లా నన్ను కొడుతుంది.
అయితే.
దీంతో ఇంకా రెండు మూడు వచ్చినాయి కానీ నాకెందుకో బాధ అనిపిస్తుంది, వదిలిపెట్ట బుద్ధి అవుతుంది. ఇక ఉంచరు, అబ్బో కొడుతుంది, లేకుంటే సాదుకో బుద్ధి అవుతుంది. కానీ ఎందుకంటే దాని దంటగాళ్ళు కూడా పాపం ఎంత బాధపడతాయో ఏమొద్దుగా దీన్ని వదిలిపెడతా. వదిలిపెట్టి మంచిగా ఉంచుకుంటా. చూడండి సాదుకుంటే మస్తు ఉంటుంది. కానీ ఇంకా నేను వదిలిపెడతా, నాకు వద్దు. ఎందుకంటే పిల్ల మంచిగానే ఉన్నదిలే కానీ నాకు కొంచెం బాధగా ఉన్నది.
చూడు ఎంత సంతోషం, నాకు పిట్టలు పట్టుకోవడం చాలా సంతోషం.
పాప ఎంత
కానీ ఎంత దల్లాడుతానే వాటి కోసం. అవి ఇంకా రెండు ఆడనే ఉన్నాయి, అవి కూడా చూస్తాను. ఇంకా వదిలిపెడితే నాకు కొంచెం బాధ. జంతువులు అంటే మన పిల్లలు లాంటియే, కానీ అమ్మో నేను ఎప్పుడైనా నాకు సంతోషం అనిపించచ్చి. నాకు జంతువులను సాదడం, నేను కోళ్ళను కూడా బాగానే సాత్తా, కానీ నాకు ఇది మంచిగా అనిపించింది. సాదుకుందాం అనుకున్నా కానీ వదిలిపెడతా దీన్ని.
అయితే
చూడు దీన్ని పట్టాలి అన్నట్టే నాకు సంతోషంగానే పట్టుకోవాలనిపించింది. పట్టిన మంచిగా పట్టినా కానీ దీన్ని ఏం చెయ్యను, వదిలిపెడతా. దీన్ని ప్రశాంతంగా దీని రాజ్యానికి ఇదే పోవాలి, మంచిగా ఉంటుంది. ఎందుకంటే అన్నం తినుకుంటే దీన్ని చూసుకుంటూ పట్టిన నాకు సంబరం అనిపిస్తుంది. పట్టుకున్నందుకే చాలా సంబరం అనిపిస్తుంది. కానీ దీన్ని దంటగాన్లు ఎన్ని ఉన్నాయో, దీని వాళ్ళు, దీని తల్లి పిల్లలు పాపం, దీని అక్క చెల్లెలు కూడా ఎంత బాగుంటాయి. ముద్దు పెట్టుకుంటే నన్ను కొడతారవే, ముద్దు ఇట్లా ఇట్లా అబ్బో ఇట్లా అబ్బో నా మూతిని పడతావే వద్దే లేని చికాకు.
దాన్ని నోటికాడ పెట్టి ముద్దాడు ఒకసారి. నిజం ముద్దు పెట్టుకో మమత, ముద్దు పెట్టుకో మమత.
అమ్మో
అబ్బా మీ శ్రావణంగా పిల్లలు చెప్పాలి చెప్పు,
మా మనవరాలు మా అక్క కొడుకు పిల్లలు ఇవి చూస్తే ఎంత బాగా పట్టుకున్నవే నాని అని అంటారు. వాళ్ళకు కూడా వాళ్ళు వచ్చిన రోజు ఒకసారి పడతా, వాళ్ళకు కూడా ఇది కావాలి, మంచిగా కావాలి నానే.
వాళ్ళకు కావాలని చెప్పరాదు, నువ్వు చెప్పరాదు, కావాలని పిలువు, వాళ్ళని పిలువు.
బబ్బీ చిన్నదానా భవ్య, మీకు ఇది గిఫ్ట్గా ఇస్తానే నేను ఇయ్యనానే. మా అక్క మనవరాళ్ళకు ఇవంటే చాలా సంతోషం. వాళ్ళకు జంతువులంటే పిట్టలన్నా కోళ్ళన్నా చాలా సంతోషం. మా భవ్యకి ఇత్తా ఇది, మంచిగా మా భవ్యకి ఇస్తే సాదుకుంటుంది, మంచిగా సంతోషంగా ఉంటుంది. ఇగో ఇది ఇట్లా వదిలిపెట్టింది అనుకో నన్ను పొడుతుంది, నా చెయ్యిని పొడుతుంది. ఎంత బాగున్నదో.
నాకు
పర్వాలేదు, ఇది ఎందుకో నా సంతోషాన్ని బట్టినా కానీ దీన్ని వదిలిపెడతా. ఎందుకంటే ఇవి తినము మేము తినము అలాంటివి కాదులే. ఇది మంచిగా ఒక ప్రేమగా సాదుకునేవి జంతువులు కదా, మంచిగా పచ్చల.
ఏ విధంగా పెట్టినా మంచిగా నువ్వు అసలు
ఇగో ఈ డబ్బా కింద వేసి ఇలా పట్టిన, ఇలా పెట్టి మంచిగా ఇట్లా
ఇట్లా గుంజినావు.
పెట్టి ఇట్లా ఇట్లా నిలబడ్డదని అది లోపలికి మేత తింటుంది కదా, ఇలా వదిలిపెట్టిన. కథ ఇల్లు ఉన్నది. బియ్యము మంచిగా అన్నం పెట్టిన, పెరుగన్నం బియ్యం పెడితే మంచిగా తినుకుంటున్నది. ఇంకా దీన్ని వదిలిపెట్టేస్తా, మంచిగా ఉన్నది. ఇక పూల చెట్టు నన్ను బొడతానవే, నన్ను బొడతాను. ఇగో కందికాయ తిను, కందికాయ తిను, ఆ కనకంబరాలు తిను పెట్టుకో. అగ చూడు ప్రేమగా ప్రేమ.
కొన్ని నీళ్ళు ఆపించు డ్రమ్ము నుంచి ఒకసారి ముంచు, తలకాయ ముంచు ఒకసారి చూద్దాం. ముంచు అబ్బా, తాగు తాగు తాగి మంచి లాపి తాగిందా?
ఏ తాగుతుంది, తాగింది, మంచి నీళ్ళు తాగింది, బియ్యం పోసిన. ఇంకా వదిలిపెడతా దీన్ని పాపం.
మీకు ఈ పిట్ట మీకు ప్రేమతో నచ్చినట్టయితే మంచిగా మాట్లాడు బాబు.
ఈ పిట్ట మీకు నచ్చినట్టయితే ప్రేమతో నేను వదిలిపెడతానా. ఈ చూడు అక్కడ బొడతాను, అక్కడ చూడు దాన్ని రెక్కని పట్టుకుంటే నా చేయి దాన్ని దాకనిత్తలేదు. అమ్మో అమ్మో ఎంత అజ్జకారు దాన్ని వేగ నిన్ను వదిలిపెడతా కానీ కొద్దిసేపు ఆగవే మా అమ్మ కానీ నన్ను ఇంతగానో ఇబ్బంది పెట్టకే. నువ్వు నాకేం వద్దులేవే తల్లి, నిన్ను వదిలిపెడతా, ప్రశాంతంగా వదిలిపెడతా, వెళ్ళిపో మీ అమ్మ కాడికి వెళ్ళిపో. మంచిగా వదిలిపెట్టినా? అగ్గో నా చేయి పడుతుంది.
ఇక వదిలిపెడతాను.
ఇంక అడప చిన్న పాట వదిలిపెట్టురా పుణ్యంగా, పాపం బాధ అనిపిస్తాం, వదిలిపెట్టి ఇక అందరు చూస్తాను, వదిలిపెట్టు. చూడండి ఫ్రెండ్స్, వదిలిపెడతాను చూడండి ఫ్రెండ్స్ అను.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇదంతగా వదిలిపెడతానా మంచిగా.
<laughs> పా
అమ్మో అమ్మో అమ్మో, ఇక వదిలిపెడతానా చూడు, నేను తల్లి కాడికి పోతాను.
మంచి మంచి మమత మంచిగా పెట్టు పాపం, అందరు చూస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక వదిలిపెడతాను దీన్ని.
దాని దానికోసం దాని తల్లి ఎంత అల్లాడుతుందో పాపం.
దీనికోసం దీని తల్లి ఎంత అల్లాడతాం కానీ నాకు ఇష్టం, కానీ వదిలిపెడితే ఎందుకంటే వాళ్ళ తల్లి కూడా ఎంత బాధపడుతుందో. ఈ జంతువులు చాలా ఇష్టం నాకు. నేను కోళ్ళను చాదుకుంటా, పిట్టలను కూడా చాదుతా. ఇవి రోజు వస్తాయి. నీ అంటే నేను రోజు మేతెత్త కాబట్టి వస్తాయి, అందరికి ఇట్లా దొరకవు. కానీ నా ప్రేమతోటి అవి వచ్చినాయి, దాని ప్రేమను కాదని మళ్ళీ అటు పంపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేను పట్టిన కానీ దీని బాధ ఎంత ఉన్నదో. కానీ ఎవరికైనా తల్లి పిల్లలు ఒక దిక్కు ఉండాలి కదా. ఏ నేను వదిలిపెడతానా, సంతోషంగా వదిలిపెడతానా.
దాని
బాయ్ చెప్పే, బాయ్ చెప్పు అందరికి, టాటా బాయ్ బాయ్. <laughs> మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇగో ఇది కూడా చేస్తుంది, <laughs> మీరు కూడా చేయండి.
అది కూడా చేస్త అది కూడా చేస్తుంది.
ఇక పంపిస్తాను కదా చూడండి, అయిపోయింది, ఉరికింది. <laughs> సరే, ఫోటో కూడా దిగలేదు, దాంతో ఒక ఫోటో. బాయ్. సరే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మరిన్ని జంతువులతో మంచిగా వస్తాం, మళ్ళా వదిలిపెడతాం, మనకెందుకు.